ఇటీవల కాలంలో మావోయిస్టు పార్టీ తరఫున వస్తున్నటువంటి ప్రెస్ రిలీజ్ కానీ, యూట్యూబ్ ఛానల్లో వచ్చినటువంటి ఆడియో క్లిప్ కానీ, ఆ యొక్క ఆడియో క్లిప్ మరియు ఆ యొక్క మావోయిస్ట్ పార్టీ లేఖ విడుదల దేని గురించి, ఆయుధాల విసర్జన కానీ సాయుధ పోరాట విరమణ గురించి వచ్చినటువంటి ఆ యొక్క లెటరు మరియు ఆ యొక్క ప్రెస్ రిలీజ్ కాస్త వెనకకి పోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఆ యొక్క రిలీజ్ చేసినటువంటి దీర్ఘంగా సుదీర్ఘంగా రాసినటువంటి ఉత్తరము అభయ్ పేరుతో విడుదలైనటువంటి ఉత్తరము, ఆయన పేరు ఒరిజినల్గానైతే మల్లోజుల వేణుగోపాలరావు విడుదల చేసింది కరెక్టే. అట్లాగే నిన్న కూడా ఒక ఆడియో రిలీజ్ చేసింది, ఒక యూట్యూబ్ ఛానల్తో కన్వర్జేషన్ మాట్లాడి రిలీజ్ చేసింది కూడా ఈ యొక్క అభయ్ పేరుతోటే. ఆయనే మావోయిస్ట్ పార్టీకి పొలిట్ బ్యూరోగా పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నారు. అయితే ఆయన గురించి వ్యక్తిగతమైనటువంటి వివరాలలోకి ఏవైతే వెళ్ళడం కాదు, సాయుధ పోరాట విరమణ చేయడం అనేది కానీ, లేకుంటే ఆయుధాలను విసర్జన చేయడం అనేది కానీ ఆ యొక్క మావోయిస్ట్ పార్టీ యొక్క అంతర్గత విషయం మరియు మావోయిస్ట్ పార్టీ యొక్క పాలసీ మీద ఆధారపడి ఉంటుంది. దానిపై ఎవరు ప్రశ్నించడానికి కూడా వీల్లేదు. అట్లాగే మావోయిస్టు పార్టీని తీవ్రంగా చేసి చేసి చంపివేస్తున్నటువంటి ఆపరేషన్ కగార్ లో కానీ, లేదా ఏప్రిల్ నెలలో ఎన్కౌంటర్ చేయబడినటువంటి నంబాళ్ళ కేశవరావు తరువాత ఈ యొక్క మల్లోజుల వేణుగోపాలరావు పేరు వస్తుందా అని తాను ఆశించడం వలన అది రాకపోయేసరికి తాను సరెండర్ కావాలా అని అనుకుంటున్నట్టుగా కూడా వార్తలు ఉన్నవి. అనగా పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఉండి ఈ యొక్క అధికార ప్రవక్ వక్తగా, మావోయిస్ట్ పార్టీకి అధికార వక్తగా ఉండి విడుదల చేసినటువంటి ఈ యొక్క అభయ్ ప్రెస్ రిలీజ్ ఇది పూర్తిగా వ్యక్తిగతమైనదిగానే భావించవలసి వస్తున్నది. ఇది సంస్థాగతమైనది కాకుండానే ఉండి ఉంటుంది అనేటువంటి భావన కూడా ఇక్కడ కలగడానికి కారణము ప్రధ్యా ప్రధానంగా ఆధారంగా చేసుకోవాల్సింది టైమ్స్ ఆఫ్ ఇండియా మే ఇరవై మూడు ఇరవై ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఐదున ఒక ఒక కథనాన్ని ప్రచురించింది. ఆ కథనము నాగ్పూర్ నుండి విడుదలైంది. ఆ నాగ్పూర్ నుండి విడుదలైనటువంటి ఆ కథనం ప్రకారం గడ్చిరోలి పోలీసులకు మల్లోజుల వేణుగోపాల్ సరెండర్ అవుతున్నట్టుగా అక్కడ వార్తలు వచ్చినవి. ఆ పేపర్లో కంప్లీట్గా కూడా ఆ యొక్క విషయాన్ని ధృవీకరించడం జరిగింది. యాంటీ నక్సల్ ఆపరేషన్లో ఉన్నతమైనటువంటి అధికారి ఆ టైమ్స్ ఆఫ్ ఇండియాకు తెలియజేసినట్టుగా ఉంది. కాబట్టి మీరు ఆ డేట్ను చూసుకోవచ్చును.